Hi, hello friends, welcome to my channel. ఇక్కడ మనం చూస్తున్న ఈ కోలాహలం పండుగ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది యాక్చువల్గా దసరా పండుగ ఫ్రెండ్స్. ఇది అమలాపురంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఏనుగు వెనకాల హంస కూడా కనిపిస్తుంది. వాళ్ళు అక్కడ ఐరావతం, హంసని ఊరేగిస్తూ ఉంటారు. అండ్ ఇది ఆంజనేయ స్వామి కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. వీటికి చాలా భారీ చరిత్ర ఉంది ఫ్రెండ్స్. సుమారు 187 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది. ఇందులో చివరి వరకు చూస్తే మీరు ఇక్కడ నుంచి మగధీర సినిమాలో కూడా తాలింఖానా అని ఒకటి ఉన్నది. అది అందులో నుంచి తీసుకెళ్లారు, లైక్ ఫైటింగ్, అది కర్రసాము వాటి కోసం. అండ్ ఈ దసరా పండుగలో ఈ ఊరేగింపులో ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ 7 వీధులు ఇంక్లూడ్ అయి ఉంటాయి. అందులో కొంకాపల్లి వీధి, శ్రీరాంపురం వీధి, మహిపాల వీధి, రమణవారి వీధి, నల్లా వీధి, గండు వీధి, రమణం మల్లయ్య వీధి. సో ఇందులో అన్నిటికన్నా మొదటి స్టార్ట్ చేసింది కొంకాపల్లి వీధి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంది దీన్నే తాలింఖానా అంటారు ఫ్రెండ్స్, చెడి తాలింఖానా అంటారు. ఈరోజు మనం దీని గురించి తెలుసుకుందాం. ఇది బేసిక్గా ఇది ఒక యుద్ధ విన్యాసం అని మనం చెప్పుకోవచ్చు. కర్రలు, కత్తులు తదితర ఆయుధాలను చేతితో పట్టుకుని లైక్ తిప్పడం, ఎదుటి వ్యక్తి వేసే దెబ్బకి దొరకకుండా మనం నిలవడం, లైక్ డిఫెన్స్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు కనకదుర్గం తల్లి. వీటిని మహిషాసుర మర్దిని వాహనం అంటారు ఫ్రెండ్స్. రమణీయకి చెందింది. చూసారు కదా ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో. ఇంకా వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనకి చెడి గురించి కూడా చెప్పుకోవచ్చు క్లియర్గా. ఇందులో చెడి తాలింకానే చాలా ప్రత్యేకత చెందింది. ప్రస్తుతం ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. అసలు మనకి ఇందులో వచ్చేసరికి చెడి తాలింకానా అనేది మనం ఇందాక చెప్పుకున్నాం. ఇది ఒక యుద్ధ విన్యాసంలో సంబంధించింది కింద తీసుకోవచ్చు, మనం పరిగణించవచ్చు. కర్రలు, కత్తులు తదితర ఆయుధాలు చేతితో పట్టుకుని తిప్పుతూ ఎదుటి వ్యక్తి వేసే దెబ్బకు దొరకకుండా నిలవడమే దీని ప్రత్యేకత. కర్ర తిప్పేటప్పుడు వేసే అడుగులో ఒక లయ ఉండాలి ఫ్రెండ్స్. కత్తిని ఒడుపుగా తిప్పాలి, అదో రకమైన కళా ప్రదర్శనలాగా సాగాలి. అండ్ ఇప్పుడు మనం చూసే ఈ ఆంజనేయ స్వామి కానీ, అక్కడ హంస, ఐరావతం, ఐరావతం అంటే ఏనుగు, ఇవన్నీ కూడా కొంకపల్లి ఏరియాకి చెందిన వీధికి చెందిన ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఈ తాలింకాన మూలాలు చెప్పుకుందాం దీని గురించి. ఈ తాలింకాన మూలాలు వచ్చి విజయనగరం సమీప అడవుల్లో బేతరాజు అనే గురువు దగ్గర ఈ విద్యను నేర్చుకున్నారని స్థానికులు చెప్తూ ఉంటారు.
విజయనగరం సామ్రాజ్యంలో ఉన్నాయని చెప్తారు.
స్వాతంత్రోద్యమం సమయంలో ప్రజలు పోరాట స్ఫూర్తిని, ఐక్యతను నింపేలా విజయదశమి రోజున ఇలా చెడి తలింకానా అనేది చేస్తారు ఫ్రెండ్స్. ఇందులో 12 ఏళ్ళు దాటిన బాలికలు కూడా ట్రైనింగ్ తీసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళంతా డేర్గా చేస్తున్నారు. ఇంకా ముందు ముందు వీడియోలో కూడా మీరు మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది కొంకాపల్లిలో ఫస్ట్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. 1835 ఆ టైంకి మొదటిసారి చెడి తాలింకాని ప్రదర్శన చేశారు. ఇక్కడ మనం ఊరేగింపులు కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి ఫ్రెండ్స్. 1856 నుంచి మహివాల వీధిలో రైతు బిడ్డ అబ్బిరెడ్డి రామదాసు గారు చెడి తాలింకాను ప్రదర్శనలకు ఏటా దసరాకు నిర్వహించి ఆనవాయితీ తెచ్చారు. తర్వాత కాలంలో పట్టణంలో మరికొన్ని వీధుల్లో పాటించడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ప్రస్తుతం ఇది 7 వీధులకు చెందిన దాకా దసరా సందర్భంగా చెడి తాలింకన విన్యాసాలు ప్రదర్శిస్తారు. వీటిలో చాలా ఖర్చు కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఇలా మీరు చూస్తున్నారు ఇక్కడ పిల్లలు కూడా చాలా ఆనందంగా తెల్లవార్లు ఊరేగిస్తూ ఊరేగింపు మీద కూర్చొని బయలుదేరుతూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు ఫ్రెండ్స్ ఇక్కడ. తర్వాత కాలంలో ఇది ఏమవుతుందంటే పట్టణాల్లో కొన్ని కొన్ని చాలా వీధుల్లో మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఇది ఎప్పుడైతే దసరా ఉందో ఆ దసరాకి 15 రోజుల ముందుగానే వీళ్ళు ఆ ఊరు పెద్దలు, ప్రతి వీధిలో పెద్దలు ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఏదైతే ఆయుధాలతో వాళ్ళు చేస్తున్నారో, ఈ విన్యాసాలను చేస్తున్నారో వాటికి ఆయుధ పూజ కూడా చేస్తారంట ఫ్రెండ్స్. ప్రతి ఇంటి నుంచి కనీసం ఒక్కరైనా ఇందులో స్టార్ట్ చేస్తారు. లైక్ ఇందులో ప్రతి దాంట్లో ఒక విన్యాసంలో పాల్గొంటారండి. మీకు ఇందులో ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఎలా అయితే కర్ర స్వామి జరుగుతుందో, ఇక్కడ మగధీరలో కూడా, మగధీర అనే మూవీలో కూడా ఇక్కడ తీసుకెళ్ళారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తున్నారు అబ్బిరెడ్డి రామదాస్ గారు. ఆల్మోస్ట్ ఇది 1856 నుంచి వీళ్ళ మహిపాల్ వీధి నుంచి వీధి వాళ్ళు జరుపుతున్నారు ఫ్రెండ్స్ ఇది దసరా. అండ్ ఇలా చిన్న చిన్న దగ్గర నుంచి పెద్ద పెద్ద సందర్భాల్లో పెద్ద పెద్ద ఊరేగింపులు మీకు అసలు ఆ నైట్ అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా మీ దగ్గరలో అమలాపురం ఎప్పుడైనా ఉన్నా మీకు చూడాలనిపిస్తే దసరా కంపల్సరీగా ఇక్కడ ఉండాలని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా at least one time experience అయినా చేయాలని కోరుకుంటున్నాం. ఇందులో ఫ్రెండ్స్ ఇప్పుడు ఫస్ట్ డే వచ్చేసరికి బేతాళ స్వామి కలశ స్థాపన, జమ్మికొట్టు కార్యక్రమం నిర్వహిస్తారు వీళ్ళు. ఈ సాంప్రదాయాన్ని పాటించడానికి అమెరికా నుంచి కూడా వచ్చి కంటిన్యూ చేస్తారు. ఇక్కడ మీరు కత్తి స్వామి కూడా చూస్తున్నారు. చాలా కన్నుల విందుగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ బేసిక్గా ఇక్కడ మీరు దీనికి కూడా ట్రైనింగ్ తీసుకోవాలి. మనం ఎలా ఏ ఆచరణలు పడితే ఆచరణలు చేయడానికి కుదరదంట ఫ్రెండ్స్. నేను తెలుసుకున్నంత వరకు దీనికి ఒక లయ క్రమబద్ధీకరణ కూడా ఉండాలంట. చూడండి ఎంత జనాభాతో కూడా నిండిపోయారు ఇక్కడంతా. మనకి అది కనిపించడం కూడా చాలా గొప్ప. చుట్టూ బ్యానర్లతో మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీధి టు వీధి చెప్పుకుందాం. అంటే ఏమేమి ఉపయోగిస్తారు అంటే ఇప్పుడు కొంకాపల్లి మీరు చూసాం, ఐరావతం అంటే ఏనుగు, రాజహంస, ఆంజనేయ స్వామి వాహనాల కింద ఉపయోగిస్తారు. మిగతా వీధుల్లో కూడా ఏమేమి ఉపయోగిస్తారో కూడా మనం ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసరికి కొంకాపల్లి. ఇది స్టార్ట్ అయింది 1835లో స్టార్ట్ అయింది. దీనికి ఐరావతం, రాజహంసం, ఆంజనేయ స్వామి వాహనాలు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మహిపాల వీధి, రాజహంస కింద ఇది ఊరేగిస్తూ ఉంటారు. గండు వీధి శేషశయన, రమణ వీధి వచ్చేసరికి మహిషాసుర మర్దిని వాహనం కదా. నిన్నటి మనం చూసాం కదా కనకదుర్గమ్మ ఊరేగింపు కనిపిస్తుంది దుర్గమ్మది. అండ్ నల్లవారి వీధి ఏంటంటే శ్రీ విజయదుర్గ.
ఇవన్నీ తీసే ఉండే ఫ్రెండ్స్, అప్పుడు మనకి టైం కుదరట్లేదు. కొన్ని మాత్రం కవర్ అయ్యాయి ఫ్రెండ్స్ ఆ రోజు. రమణ మల్లయ్య వీధి గారు వీధి వచ్చేసరికి గరుడ వాహనం వస్తుంది ఫ్రెండ్స్. అండ్ శ్రీరాంపురం వీధి హంస వచ్చి హంస శ్రీకృష్ణ వినాయక వాహనం ఊరేగింపులో లైక్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇవన్నీ మీరు ఇక్కడ అవన్నీ చూడొచ్చు. చిల్డ్రన్తో, చిన్నపిల్లలతో సహా చాలా కోలాహలంగా జరుగుతుంది ఫ్రెండ్స్ అదంతా ఆ రోజంతా. అండ్ ఇప్పుడు వీటితో పాటు జాతీయ భావాన్ని కూడా పెంపొందించేలా మన మువ్వెన్నెల జెండా కూడా ఎగరేస్తారు ఫ్రెండ్స్ ఈరోజు ఆ రోజు. అండ్ దశమి రోజు వచ్చేసరికి మధ్యాహ్నం అంతా వీధుల్లో ఊరేగింపు మొదలై రాత్రికి పట్టణ ప్రధాన రహదారుల మీదుగా మనకు గడియార స్తంభం చూసే ఉంటారు. గడియార స్తంభం వరకు వెళ్ళి అక్కడి నుంచి ముమ్మిడివరం అనే ఊరు గేటు ప్రాంతం చేరేసరికి తెల్లారిపోతుంది ఫ్రెండ్స్. అండ్ ఈ నైట్ అంతా కూడా అక్కడున్న యూత్, పెద్దవారు, చిన్నవారు, చిన్నపిల్లలు, అమ్మ మొత్తం అందరూ కూడా మనం ఇందులో పాల్గొంటారు ఫ్రెండ్స్. అప్పటి వరకు వీళ్ళు వెళ్తూ కూడా అప్పటి వరకు బాజా భజంత్రులు, అలంకరణ, లైక్ ఇవన్నీ అలంకరణ మధ్యన జై బేతాళ జై జై బేతాళ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ధ్వని చేసుకుంటూ విన్యాసాలు చేస్తూ ప్రదర్శిస్తారు ఫ్రెండ్స్. ఇందులో మనకి చాలా చూస్తున్నాం కదా, మీరు చెప్పొచ్చు, మీరు కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి మీరు ఏమేమి చూసారు, లైక్ కర్రసాము, కత్తిసాము, ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్స్ ఏమైనా చూసారు తెలియజేయండి ఫ్రెండ్స్. ఆర్ట్స్ వచ్చేసరికి కత్తిసాము, కర్రసాము, అగ్గిబరాట, వీటిని అగ్గిబరాట అంటారు అనుకున్నా. అండ్ మేత బాణం, పటాకత్తుల, లేడీ కొమ్ముల, మార్వాడి కొమ్ముల, బల్లెం, రింగుల తాళ్ళు, బంతుల తాళ్ళు, ఇవన్నీ యాక్చువల్గా ఏంటంటే ఆర్ట్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది కూడా కత్తి స్వాము, కత్తి స్వామి ఫ్రెండ్. అది అప్పట్లో డిఫెన్స్కి ఉపయోగించేవారంటే. దీన్నే చెడి తాలింకాన అంటారు. ఇవన్నీ చూస్తా కూడా మనకి ఈ ప్రదర్శన అన్నీ కూడా చాలా అబ్బురపరుస్తాయి. అండ్ ఊరు నిండా మొత్తం బ్యానర్సే కనిపిస్తాయి. ఎవరు ఇష్టమైన వాళ్ళ హీరో హీరోయిన్స్ ఫొటోస్ పెట్టుకుని ఆనందిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అండ్ లైక్ ఒంటి చేత్తో బాణాకర తిప్పుతూ నిలువరించే దృశ్యాలు కానీ, అగిపరాట బంతుల తాళ్ళతో ఇక్కడ మనకు కనిపిస్తున్న దృశ్యాలు కానీ చాలా అబ్బురపరుస్తాయి అండ్ ఔరా కూడా అనిపిస్తాయి. మీరు ఖచ్చితంగా ఒకసారైనా చూడాలని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఇది కంపల్సరీ చూడండి.
ఇందులో విశేషం ఏంటంటే ఫ్రెండ్స్, ఒక మనిషి వారి పొత్తు కడుపు మీద సొరకాయ, బీరకాయ, ఆనమకాయ, కొబ్బరికాయ ఇలాంటి మిగతా ఫ్రూట్స్ అట్లతో ఒక కత్తి వేటుతోటి రెండు ముక్కల కింద చేస్తారు. అండ్ ఆ మనిషికి, ఆ పడుకున్న మనిషికి ఏమీ హాని జరగకుండా చేస్తారు ఫ్రెండ్స్. యాక్చువల్లీ దీంట్లో ఉండే ప్రత్యేకత ఇది. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్న కూడా ఇది కత్తి సాము. అండ్ కర్రసాములో అయితే అంట ఆపకుండా 45 మినిట్స్, 45 నిమిషాలు ఆపకుండా కర్రసాము ఎవరైతే చేస్తారో వాళ్ళే కన్సిడర్ చేస్తారంట. ఇలా అదే బేసిక్గా కర్రసాము చేసినట్టు మీనింగ్ అంటది. ఇక్కడ మనం చూస్తుంది ఏంటంటే అగ్గి పరాట, అగ్గి పరాట అంటారు ఫ్రెండ్స్. ఇది ఇందులో మీరు ఇక్కడ చూస్తున్నారు, చిన్నవారు కూడా ఇందులో యాడ్ అయ్యి ఉన్నారు. అండ్ ఇప్పుడు అండ్ ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు దీనికి 25 రోజుల ముందుకే, ఇందాక 15 రోజులు అన్నాను కానీ ఇప్పుడు 25 రోజుల ముందు అనే బేతాళ పూజ అనేది జరుపుతారు ఫ్రెండ్స్. బేతాళ పూజ అంటే వాళ్ళు ఏదైతే ఉపయోగిస్తున్నారో మెటీరియల్ లైక్ ఆయుధాలు కానీ, కర్రలు, ఈ తాళ్ళు, అగ్గిపరాట సంథింగ్ ఇవన్నీ కూడా ఇవన్నీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా చేస్తారు. I mean ఆయుధ పూజ చేస్తారంట. అప్పట్లో ఇది ఇలాంటి యాక్టివిటీస్ అనేది బ్రిటిషర్స్ వండికిచ్చినాయి అంట యుద్ధ విద్యలో. వాళ్ళు చాలా భయపడేవారంట, ఇలాంటి విద్యలు వచ్చు కదా ఏంట్రా బాబు ఏం చేద్దాం అని చెప్పేసి. అండ్ 1857లో బ్యాటిల్ ఆఫ్ సిపాయిలు తిరుగుబాటుతనం జరిగింది. అండ్ అప్పుడు కూడా ఇది చాలా ప్రాముఖ్యత చెందిందంట అప్పటి నుంచి కూడా. అండ్ ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం యాక్చువల్గా సంకల్ప బలంతో సాహస క్రీడలను చేపడుతున్నారు వీళ్ళందరూ. వారసత్వంగా నేటి యువత ఈ సాహస క్రీడల్లో భాగస్వాములు అవుతున్నారు ఫ్రెండ్స్. యువత దూర ప్రాంతం నుంచి కూడా వచ్చి ఇప్పుడు చేస్తున్నారు చూడండి. ఆయన పొత్తు కడుపు మీద కొబ్బరికాయ పెట్టారు, మీకు కనపడుతుంది వీడియోలో. అలా కత్తి స్వామి చేసుకుంటూ చూడండి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు అతను ఇప్పుడు ఎలా కొడతారు. అవతల మనిషికి ఏమీ కాకుండా కొడతారు ఫ్రెండ్స్. అది అది ఇది ఒక టైప్ ఆఫ్ టాలెంట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది కర్రసాము కానీ కత్తి స్వామి నేర్చుకోవడానికి ఎంతో దూర ప్రాంతం నుంచి కూడా వచ్చి నేర్చుకుంటారు. ట్రైనింగ్ చేసుకోవడానికి కూడా చాలామంది సుముఖత వ్యక్తం చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడున్న కంప్యూటర్ యుగంలో కూడా ఇలాంటిది కొనసాగించడం అనేది ఒక అద్భుతమైన థింగ్స్ కింద కనిపెట్టవచ్చు. అక్కడ మీరు చూస్తున్నారు చిన్నపిల్లవాడు ఎంత ఉన్నాడో, ఆయన కూడా చేస్తున్నాడు. అలాగా ప్రతి ఒక్కళ్ళు ఫ్రెండ్స్, ఒకళ్ళు ఇద్దరు అని కాదు, మొత్తం అందరూ కూడా ఇందులో పాల్గొంటారు, రెడీ అవుతారు. అండ్ మీరందరూ కంపల్సరీగా ఒకసారైనా సరే ఇది చూడాలని నేను అనుకుంటున్నాను. మీకు తెలుసు ఫ్రెండ్స్, సినీ దర్శకుడు రాజమౌళి గారు కూడా తను తీసిన మగధీర సినిమా రామ్ చరణ్ గారు హీరోగా చేశారు. అందులో ఆ సినిమాలో యుద్ధ వాతావరణంలో జరిగిన సన్నివేశాల్లో కూడా ఎక్కడి నుంచే తాళింకానా చేసిన యువతని, బాగా ట్రైన్ అయిన యువతని అతను సెలెక్ట్ చేసి తీసుకెళ్లారండి ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఇక్కడ నెట్లో కూడా ఇక్కడ చెక్ చేయించుకోవచ్చు. అండ్ బేసిక్గా ఒక కర్రసాము చేయాలంటే చాలా కఠిన ట్రైనింగ్ ఉండాలంట దాంట్లో. అండ్ ఇక్కడ మీకు చూస్తున్నారా, ఇది కొంకాపల్లి వీధి ఫ్రెండ్స్. ఇందులో ఏనుగు కూడా ఇంక్లూడ్ అయ్యి ఉన్నది. అండ్ ఎంతో ఆసక్తికరంగా చూస్తున్నారు అందరూ. మీరు కూడా ఖచ్చితంగా రావాలని నేను ఇన్వైట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వీధి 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 అంటూ ఊరేగిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. అక్కడ ఆంజనేయ స్వామి వాటి మీద ఇది కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఏనుగు, హంస, రాజహంస అంటారు ఫ్రెండ్స్ వీటిని. ఇదంతా కొంకాపల్లి ఫ్రెండ్స్. ఇప్పుడు 1835 నుంచి ఉన్నది ఇది. ఇంకా చిన్నపిల్లలు కూడా చూసారా ఫ్రెండ్స్, అసలు ఎవరో కూడా ఇంటి దగ్గర ఉండరు, అందరూ కూడా ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఆ పిల్లలు. ఇంకా వీళ్ళ నైట్ అంతా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు ఇది ఏంటంటే అక్కడ దసరాకి అమ్మవారి గుడి వద్ద చాలా బాగా డెకరేట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా మీరు చూడాలి. ఇలా వీడియోలోనే ఇలా కనిపిస్తుంటే మీకు డైరెక్ట్గా చూస్తుంటే ఇంకా చాలా అనుభూతి చెందుతారు ఫ్రెండ్స్. ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఇది విజిట్ చేయాల్సిన ప్లేస్. అండ్ అండ్ ఇక్కడ చూస్తుంటే పైన చూస్తుంటే ఆ సీలింగ్ వైపు చూస్తుంటే ఫ్రెండ్స్, అసలు ఎంత అత్యద్భుతంగా రెడీ చేశారు అనేది మనం ఊహించలేము. అసలు రెండు కళ్ళు చాలా ఫ్రెండ్స్ అది. అండ్ అక్కడ పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది అమ్మవారికి. ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇక్కడ 1000 రూపీస్ ఎంత మనం పే చేస్తే మనం మన పేరు మీద అర్చన కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ దసరా అంతా, దసరా ఎన్ని డేస్ అవుతుందో అన్ని డేస్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మన వేదాల్లో, I mean పెద్ద పెద్ద పూజా కార్యక్రమాల్లో కూడా మన నేమ్ అనేది ఇంక్లూడ్ చేస్తారు ఫ్రెండ్స్. కానీ ఇవన్నీ కూడా విజిట్ చేయాలంటే కంపల్సరీ దసరా టైం కల్లా ఇక్కడ ఉండాలి ఫ్రెండ్స్. అండ్ ఇది చాలా అత్యద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కంపల్సరీగా చూడాలని ఆశిస్తున్నాను. ఇట్లు మీ ఛానల్ Godavari Joy. Compulsory subscribe చేసుకోండి friends. Thank you. Thank you.